హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు ఈజీగా టేస్టీగా 10 మినిట్స్లో ఇన్స్టెంట్గా రెడీ చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కప్పు పెరుగు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న 3-4 టేబుల్ స్పూన్ టమాటోసు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 3 పచ్చిమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వ అంతా కూడా పెరుగులో బాగా కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు వాటర్ వేసుకొని పెరుగు రవ్వ అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ అంతా కూడా బాగా నానేంత వరకు ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, రవ్వ అంతా కూడా పెరుగులో బాగా నాని కాస్త గట్టిగా తయారవుతుంది. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది నేను చూపించే విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే మనం చేసుకునే బ్రేక్ఫాస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ కోసం ముందుగా స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా పోపు ప్యాన్ పెట్టుకోవడం వల్ల మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని నేను చూపించే విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఒక గరిటె వేసుకొని ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ను సిమ్లో పెట్టుకొని మాత్రమే ఒక 2 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి పైన పిండి అంతా కూడా బాగా డ్రై అయిపోయి ఉంటుంది. ఇలా డ్రై అయిపోయిన తర్వాత మాత్రమే మనం స్లోగా గరిటె యూజ్ చేసి ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని మూత పెట్టుకొని సిమ్లో మాత్రమే ఒక 2 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి కుక్ చేసుకోవడం వల్ల మనకు లోపల వరకు బాగా కుక్ అయ్యి లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మన టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీనిలో కాంబినేషన్గా పల్లీ చట్నీ అయినా సాస్ లేకైనా చాలా బాగుంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలినవన్నీ కూడా రెడీ చేసుకొని వేడివేడిగా పిల్లలకి సర్వ్ చేసామంటే డిఫరెంట్గా బ్రేక్ఫాస్ట్ కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, చాలా ఈజీగా 10 మినిట్స్లో ఇన్స్టెంట్గా డిఫరెంట్గా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని మీరు కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే మన ఇల్లు వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా యూజ్ అవుతుందండి. Thank you for watching.